గురువుగారు పక్కలంకలో మా కొడుకు మ్యారేజ్ చూసుకుని బ్యాచ్ అంతా ఇలా గోదావరి గట్టుకు వచ్చామని, ఏదైనా మంచి లొకేషన్ దొరుకుతుంది చూద్దామని. ఈ ఎల్లో టీ షర్ట్ వేసుకున్న ఆయన పేరు వివేక్ అంటే tallapudi, మన ఫాలోవర్ అంటే మన అన్వేష్ ఫ్రెండ్ కూడా. బ్యాచ్ అంతా అన్ని రేవులు తిరుగుకుంటూ వస్తున్నాము. ఇక్కడ కొంతమంది vegeswarapuram మేరీమాత గుడి దగ్గర బాగుంటుందని ఇక్కడికి వచ్చాము. నిజంగా ఇక్కడ పీస్ఫుల్ గా ఉంది లొకేషన్ అంతాను. గురువుగారు మన గోదావరి జిల్లాలకి ఊపిరైన మన గోదావరమ్మని చూస్తాకి రేవు కాడికి వచ్చామండి. బోట్లన్నీ భలే ఉన్నాయి.
మన
వాళ్ళందరూ వరదలో చిక్కుకున్న బాధితులు సహాయం కోసం ఎదురు చూస్తున్నట్టు చూస్తున్నారండి.
కాసేపు
అటు ఇటు చూసి వెళ్ళిపోదామని మేము ప్లాన్ లో ఉన్నామండి. ఈ లోపు ఒక ఆయన బోట్ వేసుకొచ్చి అలా ఓ ట్రిప్ వేయమంటారు. అటే పక్క యాభై రూపాయలు మనిషికి అన్నారు. కిందకి పైకి చూసాం కానీ జాయిగా ఒక్కొక్కరు ఎక్కువ మొదలెట్టామండి. మొత్తం అందరూ ఎక్కేసారు మన బ్యాచ్ అంతా.
గురుగారు
మన బ్యాచ్ లో పైకి చాలా మంది నవ్వుతున్నారు కానీ జాయిగా నడుచుకుంటూ వస్తున్నారు. ఏటి ప్రయాణం ఏంటి, లోకం ఏంటి, తిరిగి వస్తాం లేదని డౌట్ ఉంది అందరికీ. మన కుర్రలందరూ కూడా చెప్పండి, రెండు గంటల్లో తిరిగి రాకపోతే టీవీ నైన్ చూడమని ఇంటికి ఫోన్ చేసి చెప్పండి అందరూ అని
మన
మమ్మీ
చెప్పాను.
గోదావరి బోటు ప్రయాణానికి వెళ్తాం, తిరిగి వస్తానే తెలీదు.
గురుగారు సముద్రంలో boat journey అనుకోండి బాగానే ఉంటుంది అని కాదు, కొంచెం సౌండ్ ఎక్కువ ఉంటుంది. అదే మనం గోదావరిలో boat journey అనుకోండి ప్రశాంతంగా ఉంటుందండి. నిజంగా భలే పీస్ఫుల్ గా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఈ గట్టు నుంచి ఆ పక్కన లంక కూడా కనపడుతుంది సార్, ఆ గట్టు దాకా తీసుకెళ్తారంటే ఆయన.
గురుగారు
ఇలాంటి చిన్న బోట్లో ఎవరు ఎక్కడ కూర్చున్నారో అక్కడే ఉండాలంటే అండి, నుంచుని అటు ఇటు పోకూడదంట. అయినా సరే కానీ మహేష్ గారు చూడండి నుంచుని చూస్తుంటే ఎవడ మాట ఎండండి. మన చెరుకు మీద కోటిగాడు చూడండి తత్కాలంలో బెత్త కన్ఫర్మ్ అయిన వాళ్ళకి ఎలా కూర్చున్నాడు.
మన గురుగారు
ఈ బోట్లో మమ్మల్ని ఎలా చూస్తున్నా మీకు ఏమనిపిస్తుందో నాకు తెలియదు కానీ నాకు మాత్రం నిజంగానే వరదల్లో చిక్కున్న మమ్మల్ని ఎవరో కాపాడి ఇంటికి తీసుకెళ్తారని ఉంది.
గురుగారు
అనుకోకుండా జరిగిన ఈ boat journey మన వాళ్ళందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. సూపర్ ఉంది అసలు, మామూలుగా లేదు. ఎవరికి ఆ పక్కన ఉన్న వాళ్ళు, ఈ పక్కన ఉన్న వాళ్ళు, గోదావరి జిల్లా వాళ్ళు ఏదో ఒక సమయంలో లాంచీయో బోటో ఎక్కి గోదావరి ప్రయాణం చేసే ఉంటారు. ఈ గోదావరిని మేము ఒక సముద్రంలాగా ఒక బీచ్ లాగా ఫీల్ అవుతాము. ఈ చుట్టుపక్కల అందరూ మనం నిజంగా చాలా బాగుంటది. బోట్లో ఉన్న మన బ్యాచ్ అంతా జాయిగా ఒడ్డుకు చేరుకున్నామండి. ముందు ఆ పక్క నుంచి ఈ పక్కన చూసే పెద్ద ఏమనిపించలేదండి. కానీ ఈ పక్క వచ్చాక ఆ పక్క చూస్తుంటే చాలా దూరం వచ్చేసారా అనిపిస్తుంది. అది అక్కడ ఎవడో చర్చ ఉంది చూసారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము. గురుగారు బోట్ దిగి పైకి వెళ్ళి వెంటనే మొత్తం చూడగానే అబ్బా భలే ఉందరా అనిపించిందండి ఒకసారి. ఎందుకంటే జనసంచారం లేని ఏరియా, పైకి అంతా ఓపెన్, చాలా బాగుందండి. అండ్ పీస్ఫుల్ గా అనిపించింది చాలా.
కా
అక్కడ గురుగారు మనం గోదావరి మధ్యలో ఉన్నామండి. ఇంకా ఆ పక్కన గోదావరి ఉంది, ఈ పక్కన గోదావరి ఉంది. ఇది ఎలాంటి ఏరియాలో లంక అంటారని చాలా మంది తెలుసు అనుకో చుట్టుపక్కల వాళ్ళకి. లోపల సేమ చింతకాయ చెట్లు ఎక్కువ ఉన్నాయండి. మొత్తం లోపల కూడా చాలా బాగుందండి లొకేషన్. అసలు ఎప్పుడైనా గార్డెన్ పార్టీ లాంటి ఏమైనా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఇక్కడ. ఎందుకంటే లోపల జనసంచారం ఉండదు, అంత పీస్ఫుల్ గా ఉంది.
గురుగారు
మంద నుంచి తప్పిపోయిన గొర్రె పిల్లలాగా అలా నడుచుకుంటూ పోతున్నామండి. ఎక్కడికి వెళ్తాం మాకే తెలుస్తలేదు. కొంత దూరం వెళ్ళాక ఇక్కడ వ్యవసాయం జరుగుతుంది. ఓ పక్కన మొక్కజొన్న, ఓ పక్కన పొగాకు ఇక్కడ రన్నింగ్ అవుతుంది.
గురుగారు
ఇక్కడ వ్యవసాయం చేయాలని చాలా కష్టమండి. ఎందుకంటే మొత్తం అంతా బోట్ల మీద ఆ పక్క నుంచి ఈ పక్క సామానాన్ని జనాన్ని తీసుకురావాలి.
మా బ్యాచ్
ఒకడు అన్నాడండి, ఏంట్రా బాబు ఇరవై సంవత్సరాలు అమెరికాలో నుండి వచ్చినట్టు మీరు మీ ఎక్స్ప్రెషన్ ఎప్పుడు చూడలేదు, ఈ పంటలో మన ఏరియాలో పండుతాయి కదా అంటే అది చెప్పింది నిజమే. కాకపోతే పంట పొలాలను ఎప్పుడు చూసినా ఇప్పుడు కొత్తగానే అనిపిస్తుంది.
లేకపోతే మా హ్యాపీ ఫీల్ అవుతారు.
కరెక్ట్గా అరగంట తర్వాత మళ్ళీ మన బోట్ వచ్చేసిందండి మనం తీసుకెళ్ళడానికి. మరి తిరిగి ప్రయాణం మొదలు పెట్టి ఏదైనా గురువుగారు మన గోదావరి బోటు ప్రయాణం మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చిందండి. ఎందుకంటే అనుకోకుండా జరిగిన జర్నీ ఇది చాలా బాగుంది. అసలు అలా ప్రయాణం చేస్తుంటే అందరూ ప్రశాంతంగా ఉన్నప్పుడు చల్లగా అలా మొహానికి కొడుతుందండి.
బోట్లో
చాలా పీస్ఫుల్గా అనిపించిందండి నిజంగా, చాలా బాగుంది అసలు.
గురుగారు
గురుగారు లైఫ్ జాకెట్లు లేకుండా బోట్ ఎక్కడం చాలా పెద్ద రిస్క్ చేసినట్టండి మేము. మీరు ఎవరైనా ఎక్కేలా ఉంటే లైఫ్ జాకెట్లు ఉండేలా చూసుకోండి, ఎందుకంటే ప్రమాదాలు ఎప్పుడు జరిగితే మనం ఎక్స్పెక్ట్ చేయలేము. తిరిగి మళ్ళీ మనం ఒడ్డుకు వచ్చేసామండి మనం.
మమ్మీ సేఫ్గా వచ్చేసా, బోటు దిగి ఇంటికి వచ్చేస్తా ఒక అరగంటలో.